Hello viewers, welcome to Politikos. ఏదైతే ఆపరేషన్ కగార్ తర్వాత అక్కడ జరిగినటువంటి మారణకాండలో నంబాల కేశవరావు గారు చనిపోవడం జరిగింది. సో వారి అంత్యక్రియల్ని కూడా అక్కడ ఏదైతే ఛత్తీస్గఢ్లోనే చేస్తున్నారు, వారిని తన స్వరాష్ట్రమైనటువంటి ఆంధ్రప్రదేశ్ కూడా రానియడం లేదు. సో ఇవన్నీ కుట్రలు జరుగుతున్నాయి. సో దీని గురించి మనతో పాటు మాట్లాడడానికి సిపిఐ మాస్ లైన్ నాయకులు Hanmesh గారు ఉన్నారు. సో వారితో పాటు మాట్లాడి తెలుసుకుందాం, వారు ఏం చెప్తారు. చెప్పండి అన్న, ఎందుకు ఇక్కడ రానివ్వట్లేరు?
వాస్తవంగా ఈరోజు మళ్ళీ హైకోర్టుని ఆశ్రయించి కేశవరావు గారిని తిరిగి ఆంధ్రప్రదేశ్కు తీసుకొచ్చి సంస్కారాలు చేయాలని చెప్పి భావిస్తూ ఉన్న తరుణంలో ప్రభుత్వాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కుట్రపూరితంగా ఆ శవాన్ని లేదా మృతదేహాన్ని బయటికి వేయకుండా, ఒకవేళ ఆ మృతదేహాన్ని కనుక బయటకు ఇస్తే సమాజంలో ఉండేటటువంటి ఒక ప్రశ్న ఉత్పన్నమవుతుంది. ఎందుకు కేశవరావు గారు ఇన్ని రోజులుగా సంవత్సరాల తరబడి, దశాబ్దాల తరబడి ఈ సమాజం పట్ల పనిచేస్తూ ఉన్నారు? ఈ ప్రజల సామాజిక, ఆర్థిక, రాజకీయ కోణంలో వీటన్నిటిని బాగుపరచాలనేటువంటి ఉద్దేశం, ఈ అసమానతలకు వ్యతిరేకంగా ఒక సమసమాజాన్ని నిర్మించాలనే ఒక కాంక్షతో దశాబ్దాలుగా పోరాడుతున్నటువంటి మనిషి మీద కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు యుద్ధం చేస్తూ ఉన్నాయి. అటు జార్ఖండ్ ప్రభుత్వం కావచ్చు, చివరికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా ఇక్కడికి తీసుకురాకుండా చేసేటటువంటి ఒక కుట్ర పని ఈరోజు అక్కడికి తీసుకురాకుండా చేసింది. దీనికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం, అక్కడుండే రాష్ట్ర ప్రభుత్వం కూడా వత్తాసు పలుకుతున్నటువంటి స్థితి ఉన్నది. వాస్తవంగా ఎందుకు వీళ్ళ మీద యుద్ధం చేయాల్సి వస్తున్నది? వాళ్ళు వాళ్ళ సంస్థ వాళ్ళ మార్గం వేరు కావచ్చు, లేదా సరైనది కాకపోవచ్చు, లేదా మేము దాన్ని ఏకీభవించకపోవచ్చు. కానీ ఈ రోజున ఆ సంస్థ మీద రాజ్యాంగబద్ధంగా ప్రవర్తించాల్సింది పోయి, చట్టబద్ధంగా పరి ప్రవర్తించాల్సింది పోయి చట్ట వ్యతిరేకంగా ఈరోజు వాళ్ళు రాజ్యాంగ విరుద్ధంగా చేయడం అనేటువంటిది ఇది చాలా దుర్మార్గమైనటువంటి విషయం. అసలు పాకిస్తాన్ ఉగ్రవాదులతోనే నువ్వు చర్చలు జరిపి యుద్ధాన్ని ఆపిన సందర్భంలో లోకల్గా లేదా దేశంలో ఉండేటువంటి బిడ్డలు, ఇక్కడ పుట్టిన బిడ్డలు వాళ్ళు ఈ దేశంలో ఉండే అసమానత్వానికి వ్యతిరేకంగా పోరాటం చేశారు. ఇక్కడ ఎందుకు తినడానికి తిండి లేదు, ఇక్కడ ఎందుకు కట్టడానికి బట్ట లేదు, ఇక్కడ ఎందుకు వైద్యం లేదు అనేటువంటి దానికి వ్యతిరేకంగా వాళ్ళు ఇవన్నీ కూడా ఈ దేశంలో ఉండే ప్రజలకు సాధించాలనేటువంటి మార్గం వేరు కావచ్చు, కానీ దాన్ని నువ్వు ఎట్లా ప్రవర్తించాలనేటువంటి పద్ధతుల్లో ఈరోజు ఏదైతే చేస్తున్నారో, దీనికి ఈ ఆపరేషన్ కగార్ అనేది ప్రభుత్వం చేస్తుందో దీనికి వ్యతిరేకంగా మనం ఉద్యమించాల్సిన అవసరం ఉన్నది. శాంతి చర్చల్ని ముందుకు తీసుకెళ్లాలా. అసలు వీళ్ళందరితో మాట్లాడి శాంతిపూర్వకంగా ఈ దేశంలో ఉండేటటువంటి అన్ని విషయాల మీద ఒకవేళ నీకు ఒక ధైర్యం ఉంటే, నీతోన డిబేట్ ఉంటే, నీతో మాట్లాడే శక్తి ఉంటే మోడీ ప్రభుత్వం కూడా వీటి మీద డిబేట్ చేయాల్సిన అవసరం ఉంది. ప్రజల్ని కన్విన్స్ చేయి, నువ్వు నువ్వు ఎందుకు ఉద్యమాలు పుడుతున్నాయి, ఎందుకు విప్లవోద్యమాలు వస్తున్నాయి అనేటువంటి విషయాల్ని కూడా చాలా స్పష్టంగా చెప్పే అవకాశం నీకుంది. కాబట్టి ఆ మేరకు ప్రయత్నం చేయాలని ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వీటికి ఏదైతే అణిచివేతన చేస్తున్నాయో వీటన్నిటికీ వ్యతిరేకంగా ఈరోజు అన్ని పార్టీలు కూడా ముందుకు ఉద్యమించడానికి మేము సిపిఎంఎల్ మాస్ లైన్ అట్లాగే ఆల్ వామపక్ష పార్టీలు నిర్ణయం చేయబోతున్నాయి అనేటువంటిది మేము స్పష్టం చేస్తున్నాం.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.